భగవద్ బంధువులారా, మనము రోజు భర్తృహరినీతిశతకము నుండి రోజో పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. చెలువౌ రత్నఘటంబునందతండు సుశ్రీఖండ కండంబులందిల పెన్యాకము వండే నారుగల కర్తిన్ సప్తపర్ణావృతుల్ నిలిపెన్ జిల్లేడు దూదికై పొడమిదున్నెన్ బైండినాగెల్ల నిమ్ములన్ ఘర్మక్షితిం బుట్టి ఎవ్వండు దపంబుల్ సేయన్ దప్రాఘ్యతన్ ఎవ్వండు దపంబుల్ సేయన్ దప్రాఘ్యతన్. తాత్పర్యము: కర్మభూమి అయిన ఈ భరతఖండంలో జన్మించిన కూడా ఎవడు బుద్ధిహీనుడై తపస్సును ఆచరించడో అట్టి భాగ్యహీనుడు రత్నాలు పొదిగిన వంట కుండలో మంచి గంధపు కట్టెలతో తెలకపిండిని వండేవానితోనూ, కర్పూరపు టనటులను నరికి ఆళ్లకు కంచెవేయువానితోనూ, జిల్లేడు దూది కోసం బంగారు నాగలితో భూమిని దున్నేవానితోనూ సమానుడు. మరొకసారి పద్యం పాడుకుందాము. చెలువౌ రత్నఘటంబునందతండు సుశ్రీఖండకండంబులందిల పెన్యాకము వండే నారుగల కర్తిన్ సప్తపర్ణావృతుల్ నిలిపిన్ జిల్లేడు దూదికై పుడమిదున్నెన్ బైండినాగేళ్ల నిమ్ములన్ ఘర్మక్షితిన్ బుట్టి ఎవ్వండు దపంబులు సేయన్ ఎవ్వండు దపంబులు సేయండ ప్రజ్ఞాతన్ ఎవ్వండు దపంబుల్ సేయండ ప్రజ్ఞాతన్ ద ప్రజ్ఞ డ ప్రాఘ్యతన్ ద ప్రాఘ్యతన్. ఎంతో చక్కగా పద్యం యొక్క భావాన్ని మనం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా కలుసుకుందాము. స్వస్తి.